This is the first one. బైబిల్లో వివాహం కొరకు ప్రార్థన చేసినట్లుగా రికార్డ్ అయినటువంటి దృశ్యం ఏదైనా ఉందంటే ఇస్సాకు రిబ్కాల యొక్క మ్యారేజ్ గురించే రాయబడి ఉంది. దాని అర్థం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, వివాహాన్ని మరి దావీదు భక్తుడు 127వ కీర్తనలో అంటాడు, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టివారి ప్రయాసము వ్యర్థం. మరి దేవుని యొక్క సంకల్పం లేకుండా ఏ ఇరువురు ఒక్క తాటి మీదకి రాలేరు, ఒక కుటుంబంగా కట్టలేరు అనేటువంటిది మరి మానవ ప్రయత్నాల వెనక దేవుని సంకల్పం కూడా ఉండాలి. అందులో ఆ సంకల్పం నెరవేర్చబడటానికి మొదటి చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలి. ఒక కుటుంబాన్ని కట్టడానికి ముందు ప్రార్థన అనేటువంటిది ఉంటే ఆ కుటుంబం అత్యంత అద్భుతంగా కట్టబడుతుంది అనేది ఈ ఇస్సాకు రిబ్కా.